చేతులు ఇంత కాళ్ళు కనపడవా మీ వికలాంగ్ కనిపించదా వికలాన్ని కనిపించదు సార్ ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది అబ్బాయిని చూడండి నడపది కాదు ఏమి రాదు ఈ అబ్బాయిని చూసి మీకు వికలాగలు కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది కళ్ళు కనిపించే చూసినప్పుడు మీ వికలాంగ కాదని రెండు వందల పింఛనుంచి మూడేళ్ళలో చిన్నపిల్లలప్పుడే మాకు వికలాతీ విక్రాంగలు కాదనేది ఇప్పుడు ఇప్పుడు భవిష్యత్తు మా భాష సార్ మేము ఎవరి మీద ఆధారపడాలి సార్ ఇక్కడ వస్తుందని మేము మా దాని మీద ఆధారపడినాము ఇప్పుడు చెప్తే మేము ఎవరు దగ్గర పోవాలి సార్ మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిని వీటిలో వెలక్ చేసిన పెట్టి అంత ఉండే వాళ్ళకి పిండి కానీ తొలగించడం అమ్మాయిలు చూడాలి సార్ కాలునే చేసిన ఇవ్వాలా ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు అన్న మేము పట్టుకున్నాము మేము ఎట్లా సార్ మాట్లాడుతుంది ఇప్పుడు ఆ పింజర్లు తీసేస్తున్నారు మాకు కానీ చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా మేము ఏమన్నా ఉద్యోగాలు పనిచేస్తామా అక్కడ జీతమండి మాకు పింఛన్లు తీసేసి చేస్తే మేము అడగల సార్ మీకు దయచేసి విలేకల్లకి అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్ వెళ్ళి కేసులు పెట్టినారు ఇక చూస్తేనే వికలాంగులు అని తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది ఇట్లా